స్టిక్ ఎత్తగానే, స్కేల్ ఎత్తగానే నన్ను చంపడానికి వస్తున్నావా అని అడిగేవాడంట వాళ్ళ మమ్మీని. చంపడానికి వస్తున్నావా అనే ఆ డైలాగ్కి మరి ఆ, మా అత్త వెంటనే ఆ స్టిక్ తీసి పక్కన పడేసి వెంటనే వాడిని ఎత్తుకొని మళ్ళీ మరి నార్మల్గా అయిపోయేవారట. చూడండి, కొన్నిసార్లు పిల్లల యొక్క ఆలోచన విధానం ఎలా ఉంటుందంటే, బహుశా చంపడానికో లేకపోతే ఇబ్బంది పెట్టడానికో మనమంటే ఇష్టం లేక దేవుడు మనల్ని బాధించాలని, వేధించాలని, మనం ఏడుస్తుంటే చూడాలని ఆయన అటువంటి మనస్తత్వం కలిగిన ఒక విలన్ కాదండి. దేవుడు ఎప్పుడు నీ మంచినే, నీ క్షేమాన్నే కోరుకుంటాడు. నువ్వు సంతోషంగా ఉంటే ఆయన ఆనందిస్తాడు. నీ జీవితంలో నువ్వు మరి సుఖ సంతోషాలతో అలాగే సమాధానంతో నువ్వు సమృద్ధితో బ్రతకాలని దేవుడు కోరుకుంటాడు తప్ప ఎప్పుడు నీకు కష్టము, నష్టము, కన్నీళ్లు, వేదన రావాలని ఇంటెన్షనల్గా ఎప్పుడు ఏది చేయడు. But if intentionally God is allowing suffering, maybe this is the reason. ఒకవేళ దేవుడు మరి తనకు తెలిసే నీ జీవితంలో శ్రమను అనుమతించాడంటే నిన్ను శిక్షణ చేయడానికి, నీ మీద ప్రేమ ఉంది కాబట్టే నిన్ను ఆయన దండించుట ద్వారా, శిక్షించుట ద్వారా నిన్ను క్రమపరచాలని, నిన్ను ఆధ్యాత్మికంగా స్థిరపరచాలని, ఎక్కడైనా వంకర మార్గాల్లో వెళ్తుంటే, వంకర నడతలు ఏమైనా ఉంటే, వంకర చూపులు ఏమైనా ఉంటే వాటిని సరిచేయడానికి దేవుడు శిక్షణ ఇస్తున్నాడు తప్ప ఆయన నిన్ను ద్వేషించి మాత్రం ఖచ్చితంగా కాదు. తండ్రి ప్రభువు తాను ప్రేమించు వానిని శిక్షించి తాను స్వీకరించు ప్రతి కుమారుని దండించును. దేవుడు నిన్ను ప్రేమించే శిక్షిస్తున్నాడు అని దయచేసి గుర్తించు. ఆ తర్వాత మనం చూసినట్లయితే పదకొండవ వచనం, హెబ్రీ పత్రిక పన్నెండవ అధ్యాయము పదకొండవ వచనం, మరియు ప్రస్తుతమందు సమస్త శిక్షయు దుఃఖకరముగా కనబడునే కాని సంతోషకరముగా కనబడదు, అయినను దాని యందు అభ్యాసము కలిగిన వారికి అది నీతి అను సమాధానకరమైన ఫలమును ఇచ్చును. హల్లెలూయా. You will bear the fruit of righteousness after suffering. దేవుని యొక్క శిక్షణ గుండా వెళ్ళిన తరువాత ఒక ఫలం ఫలిస్తావంట. నిరుపయోగమైన వ్యక్తిగా మారిపో, పనికిరాని వ్యక్తిగా మారిపో. దేవుడు శిక్ష ద్వారా నిన్ను పంపించిన తర్వాత, శిక్షణ ద్వారా నిన్ను తీసుకొని వెళ్ళిన తర్వాత ఒక మెరుగైన స్టూడెంట్గా నువ్వు తయారవుతావు. చూడండి, ఒకవేళ కనుక లెక్చరర్ కానీ టీచర్ కానీ ఒక వ్యక్తిని బాగా టార్గెట్ చేస్తూ వాడు హోంవర్క్ చేశాడా లేదా, క్లాస్ సరిగ్గా వింటున్నాడా లేదా, నోట్బుక్లో సరిగ్గా రాస్తున్నాడా లేదా, అటెంటివ్గా ఉన్నాడా లేదా, ఇవన్నీ గమనించి గమనించి వాడిని అస్తమానం కొడుతూ ఉంటే వాడు ఆఖరికి ఒక పాయింట్కి రీచ్ అయ్యి నేను ఇంకా మా సార్తో కొట్టించుకోకూడదు, అలర్ట్గా ఉంటాను, బాగా చదువుతానని వాడు చక్కగా షేప్ అయ్యి క్లాస్ ఫస్ట్ వచ్చాడు అనుకోండి, ఆ లెక్చరర్ లేక ఆ టీచర్ శిక్షణ చేసినందుకు కరెక్ట్ రిజల్ట్ వచ్చినట్లు అనమాట. విశ్వాస జీవితంలో కూడా దేవుడు మనల్ని శిక్షణ ఎందుకు చేస్తాడంటే నీతి ఫలము మనం ఫలించడానికి. హల్లెలూయా. కొన్నిసార్లు ఆత్మఫలం ఫలించాలంటే ఊరికే ఆత్మఫలం రాదండి. ఇందాక మనం చూసాం కదా, ఓర్చుకొనిన ఆయనను తలంచుకొనుడి అనే మాట.
శ్రమ రాకపోతే ఓర్చుకోవాల్సిన పరిస్థితి వస్తుందా? శ్రమల గుండా వెళ్ళకపోతే ఓర్పు అని ఆ ఫ్రూట్ మనలో, ఆ ఫ్రూట్ మనం బేర్ చేయగలమా? ఆత్మఫలము ఫలించాలంటే కొన్నిసార్లు ఆ ఆత్మఫలము ఫలించడానికి తగిన పరిస్థితులు ఏర్పడినప్పుడు మాత్రమే ఆ ఫలము ఫలించగలం. సో ఓర్చుకోవాలంటే ఏదైనా శ్రమ ఉన్నప్పుడే ఓర్చుకోవాల్సిన అవసరము, ఆవశ్యకత వస్తూ ఉంటుంది. సో ఇక్కడ కూడా మనం చూసినట్లయితే దేవుడు మన జీవితంలో శ్రమను, సమస్త శిక్షయు దుఃఖకరముగా కనబడును. When you go through discipline, chastening of the Lord, దేవుని యొక్క శిక్షణ గుండా వెళ్తున్నప్పుడు ఇబ్బందికరంగా, దుఃఖకరంగా ఉంటుంది. యేసు ప్రభు యొక్క స్కూల్లో నన్ను కాకుండా ఇంకెవరినైనా చేర్చుకోవచ్చు కదా, నాకు ఇష్టం లేదు. చూడండి, హాస్టల్కి వెళ్ళిన తర్వాత పిల్లలు ఏం ఏడుస్తారో, నాకు ఇష్టం లేదు ఇక్కడ, నేను హాస్టల్లో ఉండను, ఇక్కడ నాకు కంఫర్టబుల్గా లేదు, ఎప్పుడు కావాలంటే అప్పుడు పడుకోవడానికి ఉండదు, ఏది కావాలంటే అది తినడానికి ఉండదు, ఎలా కావాలంటే అలా ఉండడానికి ఉండదు, స్టడీ అవర్స్ ఉంటాయి, లేకపోతే డిసిప్లిన్ ఉంటుంది, వాళ్ళు పెట్టిన ఫుడ్డే తినాలి, సరిగ్గా నిద్రపోవడానికి ఉండదని కొన్నిసార్లు హాస్టల్లో వేసినప్పుడు పిల్లలు ఇబ్బంది పడి ఏడుస్తూ ఉంటారు, ఇంటికి వచ్చేస్తామంటారు. కొంతమంది గోడలు దూకి కూడా ఇంటికి వెళ్ళాలని ప్రయత్నం చేసే ఆ యవనస్తులు చాలా మంది ఉంటారు. కొన్నిసార్లు దేవుని బడిలో మనం చేరినప్పుడు, దేవుడు శిక్షణ గుండా మనల్ని తీసుకుని వెళ్తున్నప్పుడు మనకు ఇబ్బందికరంగా ఉంటది, కష్టంగా ఉంటుంది. ఇనీషియల్గా అమ్మో నా వల్ల కాదు, నేను తట్టుకోలేను, not me, somebody else, ఇంకెవరైనా చూసుకో ప్రభా, ఈ శిక్షణ నాకైతే వద్దు అని అనిపిస్తుంది. కానీ ట్రైనింగ్ గుండా వెళ్ళిన తరువాత నీతి అను సమాధానకరమైన ఫలము ఫలిస్తాము. ఆ తర్వాత మనం చూసినట్లయితే పదో వచనం చూడండి. ఆ వారు కొన్ని దినముల మట్టుకు తమకిష్టము వచ్చినట్లు మనల్ని శిక్షించిరి గాని మనము తన పరిశుద్ధతలో పాలు పొందవలెనని మన మేలు కొరకే ఆయన శిక్షించుచున్నాడు. హల్లెలూయా. నీతి ఫలం మనం ఫలిస్తాము అనేది ఒక మాట మనం చూసాము శిక్షణ తరువాత, శిక్ష తరువాత. అంత మాత్రమే కాదు కానీ పరిశుద్ధతలో కూడా మనం ఇంకా ఎదుగుతామంట. ఆమేన్. పరిశుద్ధులంగా మనం మార్చబడడానికి కొన్నిసార్లు దేవుడు శిక్షణ గుండా మనల్ని పంపిస్తాడు. రాత్రికాల సమయంలో ఒకవేళ శ్రమ గుండా నువ్వు వెళ్తున్నట్లయితే ఓర్పు తన క్రియను కొనసాగింపనీడు. ఓర్చుకొనిన ఆయనను తలంచుకుంటూ, ప్రభువా నువ్వు నన్ను ప్రేమిస్తున్నావు కాబట్టే ఈ శ్రమ నా జీవితంలో అనుమతించావు. I don't want to misunderstand you. నిన్ను నేను అపార్థం చేసుకోవాలనుకోవట్లేదు, నిన్ను నేను నిందించాలనుకోవట్లేదు, నువ్వు నాకు దూరంగా ఉన్నావని కూడా నేను తలంచను ప్రభా. ఈ శ్రమ నా మేలు కొరకే అనుమతించావు, నన్ను ప్రేమిస్తున్నావు కాబట్టి నువ్వు అనుమతించావు. నేను నీతి ఫలం ఫలించాలని, పరిశుద్ధతలో నేను ఇంకా ఎదగాలని, నీకు ఇంకా సమీపంగా రావాలని, నీకు ప్రియమైన బిడ్డను కాబట్టి నువ్వు నన్ను విడిచిపెట్టట్లేదు. దేవుడు తనకి ఇష్టమైన బిడ్డలు కొంచెం వంకరగా ఉన్న ఆయన ఊరుకోడండి. చూడండి, పిల్లలను బాగా ప్రేమించే తల్లిదండ్రులు బాగా పట్టించుకుంటారు కూడా. కొంతమంది ఉంటారు తల్లిదండ్రులు కని వదిలేస్తూ ఉంటారు. మేము హైదరాబాద్లో ఉంటున్నప్పుడు మా ఇంటి వెనకాల కొంచెం స్లమ్ ఏరియా ఉంటూ ఉండేది. నేను ఆఫీస్కి వెళ్ళి వస్తున్నప్పుడు ఆ ఇళ్లల్లో ఒక్కొక్క ఇంట్లో పది పది మంది పిల్లలు ఉండేవారండి.
వాళ్ళు ఆ తల్లి యొక్క బాధ్యత ఏంటో తెలియదు కానీ కనడం, వదిలేయడం. ఆ పిల్లలు అలా పాక్కుంటూ రోడ్డు మీదకి వచ్చేసి రోడ్డు మీద తింటూ ఆహార పదార్థాలు మళ్ళీ పడేయడం, అంటే చేతుల్లోంచి జారిపోతే మళ్ళీ అవే తీసుకొని నోట్లో పెట్టేసుకుంటూ ఉంటే వాళ్ళని చూస్తే చాలా జాలనిపించేది. ఈ తల్లి కంటుంది కానీ ఆ బిడ్డలను పట్టించుకోవడం లేదేంటి? నిన్ను నన్ను రక్షించిన పరలోకపు తండ్రి ఏదో రక్షించి గాలికి వదిలేయడానికి ఆయన మనల్ని రక్షించలేదు, పట్టించుకోకుండా ఆయన విడిచిపెట్టే పరలోకపు తండ్రి కాదు. కానీ మన గూర్చి ఆయన శ్రద్ధ తీసుకునేవాడు. మనం డిసిప్లిన్డ్ లైఫ్ జీవించాలని, పరిశుద్ధతలో మనం ఎదగాలని, నీతి ఫలం ఫలించాలని, ఆత్మఫలం ఫలించాలని, తండ్రికి తగిన కుమారులుగా కుమార్తెలుగా ఈ లోకంలో బ్రతకాలని దేవుడు ఉద్దేశిస్తున్నాడు. కనుక మన జీవితంలో కొన్నిసార్లు శిక్షను శిక్షణ కొరకు, suffering is for disciplining us and that is all because God loves us. దేవుడు మనల్ని ప్రేమిస్తున్నాడు కనుక, దేవుడు అనుమతిస్తున్నాడు కనుక ఈ రాత్రికాల సమయంలో ఒకవేళ శ్రమ గుండా వెళ్తున్నట్లయితే ప్రభువును అడుగుదాం, ప్రభా నేను నీతి ఫలం ఫలించడానికి సహాయం చేయి, ఈ శ్రమలో నన్ను నేను ఇంకా పరీక్షించుకొని నన్ను నేను సరిచేసుకొని పరిశుద్ధతలో నేను సాగిపోవడానికి సహాయం చేయి ప్రభా, ఎందు నిమిత్తము ఈ శ్రమను నా జీవితంలో అనుమతించావో అని ఉద్దేశాన్ని నేను నెరవేర్చడానికి సహాయం చేయమని దేవుని అడుగుదాం.